ఆర్టీసీ స్థలాలను ప్రైవేటీకరణ తక్షణమే నిలిపివేయాలని కోరుతూ యునైటెడ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కాకినాడ ఆర్టీసీ డిపో కార్యాలయం వద్ద గేట్ మీటింగ్ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ కాకినాడ డిపో అధ్యక్షులు బిఏ రావు, కార్యదర్శి పిఎల్ రాజులు మాట్లాడుతూ ప్రజల సౌకర్యార్థం అన్ని ఓవర్ టైం డ్యూటీలను రీస్టార్ట్ పెంచాలని, ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా బస్సులు కల్పించాలని, ఆర్టీసీలోని ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా బస్సుల్లో ప్రమాదాలు జరగకుండా స్లైడింగ్ డోర్లను ఏర్పాటు చేయాలని, హైకోర్టు ఆదేశాల మేరకు డేట్ ఆఫ్ అపాయింట్మెంట్స్ ప్రాతిపదికన రీజన్స్ సీనియారిటీ నిర్ణయించి ప్రమోషన్లు ఇవ్వాలని, విద్యుత్ బస్సుల్ని ప్రభుత్వమే ఆర్టీసీ ద్వారా నిర్వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా కార్యదర్శి భాష, వాసు, యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లాలు మాలకు కట్టుబెట్టే G O number one thirty seven వెంటనే. లాలు లాలు మాలకు కట్టుబెట్టే GO number one.
United workers union మీద చూపిస్తున్నటువంటి వివక్షని వ్యతిరేకిస్తూ ఈ ఈ మేము ఈ రోజున గేట్ మీటింగ్ నిర్వహించుకోవడం జరిగింది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే మాకు డిపోలో అనేక సమస్యలు ఉన్నాయి. ప్రతి వ్యక్తికి ప్రతి సమస్య ఉంది. ఈ సమస్యలన్నీ క్రోడీకరించే మేము జనరల్ బాడీ వేసుకుని ఒక మెమరాండం తయారు చేయడం, డిపో మేనేజర్ గారికి సమర్పించడం జరుగుతూ ఉంది. ఆయా సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మమ్మల్ని పిలిచి పరిష్కరించాలి, పరిష్కరించాల్సిన ఆవశ్యకత ఉంది. డిఎం గారు డిఎం గారు పరిష్కరించాలి. పరిష్కరించకుండా ఆయా మెమోరాండంలు పక్కన వేసి మే మార్చి నెలలో ఒకటి ఇచ్చాము, ఈ మే నెలలో ఒకటి ఇచ్చాము, ఇంకా ఆగస్టులో కూడా ఒక మెమోరాండం ఇచ్చాము. మూడు మెమోరాండాల మీద ఆయన ఏ విధమైన స్పందన పిలవలేదు, మమ్మల్ని పిలవలేదు, మాట్లాడలేదు. దాన్ని నిరసన తెలియజేస్తూ ఈ రోజున గేట్ మీటింగ్ పెట్టి మేము నిరసన తెలియజేయడం జరిగింది.
మీడియా మిత్రుల ద్వారాగా మరి మా యొక్క కార్యక్రమాన్ని మేనేజ్మెంట్కి తెలియజేయడానికి ఈ రోజున ఈ గేట్ మీటింగ్ ఏర్పాటు జరిగింది. మేము గత కాలం నుంచి కూడా దాదాపు ఈ సంవత్సరంలో మూడు మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. దాని మీద డిపో మేనేజర్ గారు ఎప్పుడు కూడా స్పందించి మమ్మల్ని కాకేయడం కానీ, మేము వెళ్ళినప్పుడు ఆయన చెప్పకపోవడం కానీ జరుగుతుంది. ముఖ్యంగా కాకినాడ డిపోలో డిజిటల్ చార్ట్ అనేది వెయ్యాలి, కాలాతీతం అయిపోయింది, దాన్ని వేయడం లేదు. దానివల్ల అది ఒకటి డిజిటల్ చార్ట్ నిబంధనల ప్రకారంగా కాకినాడలో ఎక్కడా కూడా పరిస్థితులు లేవు. యూనియన్లకు అనుగుణంగా వారు కావాల కావాల్సిన వారికి అనుగుణంగా డ్యూటీ చార్టులు నడుపుతున్నారు. దీని మీద పలు దఫాలుగా మేము మెమోరాండాలు ఇవ్వడం ఇవ్వడం జరిగింది, చెప్పడం జరిగింది. అయినా అధికారులు ఏం పట్టించుకోవట్లేదు. ఏకపక్షం ధోరణితో అధికారులు ప్రవర్తిస్తూ మా యునైటెడ్ వర్కర్స్, మా కార్మికులు టైంకి బస్సును తీసుకెళ్ళడం తీసుకురాకపోవడం కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అవుతుంది. ఖచ్చితంగా ఈ మరి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకానికి మన అందరి సహకారాలు ఉంటేనే డ్రైవర్ కండక్టర్లుగా మేము విధులు నిర్వహించి ప్రజల్ని మరి క్షేమకరంగా వారి గమ్యస్థానాలు చేర్చి ఈ పథకాన్ని అభివృద్ధికి ముందుకు తోడ్పడవలసిన విషయం కూడా ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజున రెస్ట్ ఆఫ్ డ్యూటీ ఆల్రెడీ మేము ఇప్పుడు ఇంతకుముందే పద్నాలుగు గంటలు పదిహేను గంటలు పనిచేసేది ఇప్పుడు దాదాపు ఇరవై గంటలకు చేరుకుంది. దానివల్ల మా తీవ్రమైన అనారోగ్య బారిన పడి ప్రజలకు మెరుగైన సౌకర్యం అందించలేము. అలాగే ఏదైతే ఆర్టీసీలో మా కార్మికులందరికీ కూడా తీవ్రమైన వ్యాధులతో బాధపడుతున్నారు, షుగరు, బీపీ, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారు. దాంట్లో ముఖ్యంగా ఈ కాకినాడ జిల్లాకి తునికి, ఏలేశ్వరంకి, అలాగే రామచంద్రపురం, కాకినాడ ఈ నాలుగు డిపో కార్మికులు కూడా మన కాకినాడ హాస్పిటల్లోకి రిటైర్ అయిన వాళ్ళకి, రెగ్యులర్ కార్మికులకి కూడా ఒకే డాక్టర్ గారు ఉండడం వల్ల మందులు తీసుకోవడం జాప్యంలో మేము తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నాం. దాని మీద కూడా మేము మూడో నెలలోనే డిపో మేనేజర్ గారికి దీన్ని గుర్తించి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఇప్పటికి కూడా పరిష్కరించలేదు. దానివల్ల మందులకి తీసుకోవడానికి కూడా మేము ఇబ్బందులు పడుతున్నాం. ఏదైతే డ్యూటీ దిగి డ్యూటీకి వెళ్ళాలని సిద్ధాంతం ఉందో దాన్ని యునైటెడ్ వర్కర్స్ యూనియన్గా, అలాగే ఏదైతే ఆర్టీసీలు గుర్తింపు సంఘాలు ఉన్నాయో అవన్నీ కూడా వ్యతిరేకిస్తున్నాయి. అయినప్పటికీ కూడా వీరు ఆ లింక్ డ్యూటీలు మా మీద రుద్దేసి మమ్మల్ని చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. డ్యూటీ దిగి ఎంతకంటే ఎందుకంటే కరోనా రాకముందు మా ఆరోగ్య పరిస్థితులు వేరేగా ఉండేవి. కరోనా వచ్చిన తర్వాత నా ఒక్కడదే కాదు, తీవ్రమైన కార్మికుల మీద అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న వర్కర్ మీద ఆరోగ్య పరిస్థితులు మారే. దీని దృష్ట్యా ఇప్పుడు ఏదైతే రెస్ట్ ఆఫ్ డ్యూటీలు ఉన్నాయో ఓటీ డ్యూటీలు, రెస్ట్ ఆఫ్ డ్యూటీలు అన్ని డ్యూటీలు చేయాలి. అలాగే భారీగా కిలోమీటర్లు తగ్గించి ట్రిప్పులు పెంచి ప్రజలకి ఈ కా ఈ స్త్రీశక్తి పథకాన్ని అందుబాటులో తెచ్చి ఈ పథకాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. డిపోలో ఉన్న పరిస్థితి మేము ఏదైతే మెమోరాండాలు ఇచ్చామో ఆ పరి మెమోరాండాలన్నీ కూడా పరిష్కరించే వరకు కూడా మరి ఈ కార్యక్రమాన్ని మరి దశల వారీగా పై కమిటీ ఆదేశాల మేరకు నిర్వర్తించి ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ఇప్పటికైనా డిఎం గారు, డిపిటిఓ గారు ఆలోచించి మా సమస్యల మీద, మా మెమోరాండం మీద మాట్లాడాలని కోరుకుంటూ ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను.